నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఎక్కడ చూసినా Jubilee Hills, Jubilee Hills, Jubilee Hills. పూర్తి స్థాయిలో జూబ్లీ హిల్స్ పైనే తెలంగాణ యావత్ social media plus main stream media కూడా వాటి మీదనే ఫోకస్ చేయడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్ర సమస్యల్ని పట్టించుకోకుండా revanth reddy ఏమో తాపకోసరి ఢిల్లీకి పోతా ఉన్నాడు. తెలంగాణకి ఖర్చు పెట్టాల్సిన ఆమ్దాన్ ఏదైతే తెలంగాణ రాష్ట్రం నుంచి పుడుతున్న ఆమ్దాన్ ఏదైతే ఉందో, తెలంగాణ రాష్ట్ర నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల్ని ఓట్ల కొనుగోలులోనే రేవంత్ సర్కార్ బాగా ఇంట్రెస్ట్ చూపెట్టి మరి ఆ కొన్ని వేల కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేయడం కూడా జరిగింది. అదే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అధికార దుర్వినియోగం కూడా చేసేశారు. ఆ అధికార దుర్వినియోగం ఎట్లా చేశారు అంటే, ఏ ఒక్కరు కూడా తమ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల గురించి ఏ ఒక్కరు పట్టించుకోలే. కానీ జూబ్లీ హిల్స్ ఎన్నికలంటే మాత్రం తమ నియోజకవర్గాన్ని వదిలిపెట్టేసి 10 రోజుల నుంచి అదే జూబ్లీ హిల్స్లో నానా రకాలుగా గల్లీ గల్లీ వాడవాడ తిరగడం మొదలుపెట్టడం జరిగింది. అందులోనూ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న revanth reddy గారేమో తన అధికారాన్ని రోడ్ షో అనే కార్యక్రమాలు పెట్టి అది కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. జూబ్లీ హిల్స్లో గెలిపే దిశగా నడవాలన్నట్టుగానే తెలంగాణ రాష్ట్ర నిధుల్ని కూడా విచ్చలవిడిగా ఖర్చు చేసినట్టుగా మనకు తెలుస్తూనే ఉన్నది. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఏవైతే revanth reddy పోల్స్ని మేనేజ్ చేశాడో వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి ఏ విధంగా కాంగ్రెస్కి అనుకూలంగా పోల్స్ రావాలని ఏ విధంగా చేశాడో కాంగ్రెస్ పార్టీకి అదే తీరుగా మెజార్టీ రావడం జరిగింది. కానీ అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలు మోస్ట్లీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ ఆ భయాందోళన వాతావరణాన్ని చూసి 50% కూడా ఓటు నమోదు కాలేని పరిస్థితి. గూండాలు, ఈ రౌడీలు ఇచ్చవిడిగా జరుగుతున్న విషయాలు కూడా మనం చూసింది. అయితే మీకు హైలైట్ ముచ్చట చెప్తే, ఇప్పుడు నిన్న ఒక సర్వే వచ్చింది. ఏ సర్వే అది? తెలంగాణ ఇంపాక్ట్ అనే సర్వే సంస్థ ఒక సర్వేని రిలీజ్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి ఎగ్జిట్ పోల్స్లో ఏ పార్టీకి ఎక్కువ ఆ ఓటు నమోదైన దాని గురించి వీళ్ళు చర్చిస్తూ ఉంటారు. యాజ్ it ఈస్గా బీఆర్ఎస్ పార్టీకి మీరు చూసుకోవచ్చు 46%, 46%. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చూసుకోవచ్చు 45%, బీజేపీ చూసుకోవచ్చు 8%, అదేవిధంగా అదర్స్ 1 అని వచ్చింది. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే మిత్రులారా, ఇప్పుడు ఓటు కోసమని కాంగ్రెస్ ప్రభుత్వము ఎంత ఖర్చు పెట్టిందంటే 2500 ఒక సైడు, 3500 ఒక సైడు, ఇంకొకటి 5000 దాకా ఓటుకు ఖర్చు చేసిర్రు. అందులోనూ ప్లస్ మీరు గమనించాలా, ఇవి ఓటు కోసం మాత్రం ఎక్కడ ఉన్న నియోజకవర్గాల మీదనే ఖర్చు పెట్టిన ఇష్యూ. ఇంకొకటి బయట నుంచి దొంగ ఓట్లతోటి వచ్చిన వాళ్ళకి 7,500 రూపాయలు, ఇంత అమౌంట్ ఏమో దొంగ ఓటర్ ఐడి అంటే నాన్ లోకల్ వాళ్ళకి ఇచ్చిన డబ్బది. తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒకవైపు ఏమో 10,000 కోట్లు అంటున్నారు. ఎంత అంటున్నారు? 10,000 కోట్లని ఒకవైపు అంటున్నారు. మరో సైడ్ దొంగ ఓట్ల పైన కేటాయించిందేమో 500 కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు చేసినట్టు క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇన్ని జరిగినా కూడా నిన్న వచ్చిన కొన్ని ఎగ్జిట్ పోల్స్, మిషన్ చాణక్య కావచ్చు, లేకుంటే కేకే సర్వే కావచ్చు, లేకుంటే తెలంగాణ ఇంపాక్ట్ ఏవైతే సర్వే సంస్థలు ఉన్నాయో నిన్న పూర్తి స్థాయిలో ధూమ్ధామ్గా బీఆర్ఎస్ పార్టీ గెలుపు అన్నట్టుగా సర్వేలు రావడం జరిగింది. రేపైతే పూర్తి స్థాయిలో ఎవరు విన్నా ఎవరు ఓడిపోతారో అది తేలిపోతుంది. ఎట్లా కాంగ్రెస్ పార్టీ సమస్యలు పట్టించుకోవట్లేదు, అట్లయినా దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి బుద్ధి చెప్తారా ఏం చెప్తారా అనే విషయం పైన రేపు కూడా క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అయితే అసలు ముచ్చట చెప్పుడు మీకు మర్చిపోయినా, ఈ సర్వేలను చూసిన తర్వాత ఏదైతే 50% మాత్రమే ఓట్లు ఎక్కడైతే నమోదయ్యాయో వాటిని దృష్టిలో పెట్టుకొని కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు ప్లస్ ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న నవీన్ యాదవ్ యొక్క అనుచరులు వాళ్ళందరూ డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టారట. నవీన్ యాదవ్ కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఎవరెవరైతే ఓటింగ్కి రాలేదో ఎంత ఒక 50% మాత్రమే, మిత్రులారా మీరు గమనించుకోవాలా, ఒక 50% మాత్రమే ఓట్లు నమోదు కావడం జరిగింది. ఈ మిగతా 50% ఏదైతే ఉందో ఆ ఎవరైతే బయటికి రాలేదో వాళ్ళు ఇప్పుడు డబ్బులు ఇవ్వాలన్నట్టుగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారట. ఆ విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఓటు వేయని వారు డబ్బులు తిరిగి ఇయ్యండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో డబ్బులు తీసుకొని ఓటు వేయని వారిని గుర్తించి వెనక్కి తీసుకునే పనిలో పడ్డ కాంగ్రెస్. పోలింగ్ శాతం కనీసం 50% కూడా నమోదు కాకపోవడంతో తీవ్ర అసహనం. ఇక ఒక ఇంట్లో 18 ఓట్లకు డబ్బు తీసుకొని కేవలం నలుగురు మాత్రమే ఓటు వేయడం జరిగింది. అపార్ట్మెంట్లలో ఉండేవారు బయటికి రాలేదని, దాదాపు సగానికి పైగా మంది ఓటు వేయలేదని గుర్తించిన బూత్ ఏజెంట్లు డబ్బులు వెనక్కి ఇవ్వాలని కాలనీ పెద్దలను, అపార్ట్మెంట్ వాసులను అడుగుతున్న వైనం. పోలింగ్ బూత్లో ఓటరు లిస్టు ఆధారంగా ఓటు వేయని వారిని గుర్తించే ప్రక్రియ ప్రారంభించిన కాంగ్రెస్ బూత్ ఏజెంట్ల స్థానిక కార్యకర్తలు. లాస్ట్ లైన్ మీకు అర్థమైందా? ఈ కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క ఎన్నికలు నిర్వహించే వారిని ఏ విధంగా కంట్రోల్ పెట్టుకుందో అర్థం చేసుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి. పోలింగ్ బూత్లలో ఓటరు లిస్టు ఆధారంగా ఓటు వేయని వారిని గుర్తించే ప్రక్రియ అంటే వీళ్ళకు ముందే చూసేసిర్రు అన్నట్టు. ఈ లెక్కను చూసుకుంటే ఓట్లు ఎన్ని పడ్డాయి, ఎన్ని పడలేదు, ఎంతమంది గుద్దిర్రు, ఎవరెవరు వచ్చి ఉంటుంది కదా వాళ్ళ ఓటర్ లిస్టు, ఎవరైతే టిక్కు పెట్టుకుంటారు ఆ ఫోటోలో చూసి కానీ ఆ యొక్క ఓటర్ ఐడిని చూసుకుని టిక్కు పెట్టుకుంటారు కదా, అదంతా తీసుకొచ్చి ఎవరు ఓటు వేయలేదు వాళ్ళ దగ్గర నుంచి ఈ మోతాదులో డబ్బులు వసూలు చేయండి, లేకుంటే ఈ మోతాదులో డబ్బులు వసూలు చేయండి అన్నట్టుగా కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కార్యకర్తలు ప్లస్ నవీన్ యాదవ్ దగ్గరలో ఉన్న అనుచరులు కూడా ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి అపార్ట్మెంట్కి వెళ్ళి కూడా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. డబ్బులు వసూలు, పైసా వసూలు వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బూత్ ఏజెంట్ల స్థానిక కార్యకర్తలు, బూత్ ఏజెంట్లు కూడా అట మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ బూత్ ఏజెంట్లు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మరి ఎవరెవరు వేసిర్రు, ఇది విచిత్రంగా ఉంది కదా. ఎన్నికల ముందేమో చీరలు ఇచ్చిర్రు, ఆ కుక్కర్లు ఇచ్చిర్రు, ఆ అవసరమైతే గ్యాస్ స్టవ్వులు ఇచ్చిర్రు, బాటిల్స్ ఇచ్చిర్రు, బ్యాగులు ఇచ్చిర్రు, డబ్బులు కూడా ఇచ్చిర్రు. ఇప్పుడు మీరు మాకు ఓటు వేయలేదు అంటే ఒక లెక్కను చూసుకోవాలంటే 50% ఓటు మాత్రమే నమోదైంది, మిగతా 50% ఓటు నమోదు కాలేదు. ఈ 50% ఓటు నమోదు కాకపోవడం వల్లనే కాంగ్రెస్ పార్టీ వసూల వ్యవహారం మొదలుపెట్టింది. ఇప్పుడు ఏ విధంగా, ఇగో ఈ విధంగా వసూల వ్యవహారం మొదలుపెట్టింది. ఒక ఇంట్లో 18 ఓట్లట, ఒక ఇంట్లో 18 ఓట్లు అయితే అందులో నుంచి నలుగురు మాత్రమే, ఇందు నుంచి నలుగురు మాత్రమే ఓటేశారంటే వీళ్ళెంత పకడ్బందీగా ఆ యొక్క ఎన్నికల నిర్వహించే వారిని ఏ విధంగా చేతుల్లో పెట్టుకుందో అర్థం చేసుకోవాల్సిందే. అందుకనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీషర్ట్ మీద మీకు తెలిసే ఉంటుంది, 2 అనే నెంబర్ తోటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ కొందరు యువకులను నిలబెట్టిన పరిస్థితులు మీరు చూశారు. అయితే అది దేనికి అనుకున్నారు? ఇదే విషయంలో రోడ్ల మీద డబ్బులు పంచుడు, లేకుంటే ఆ రోజు వాతావరణం మొత్తం భయాందోళకంగా మారినప్పటికీ అక్కడ దిగిన గూండాలు, అక్కడ దిగిన చిల్లర రౌడీ మూకలు వాళ్ళందరూ ఓటర్లను లెక్కించుకుంటూ ఎవరెవరు ఓటేశారో వేయలేదనేది పూర్తిస్థాయిలో క్లారిటీ చేసుకొని వీళ్ళు ఇప్పుడేమో డబ్బుల వసూలు వ్యవహారాలు మొదలుపెట్టారు. ఎంత సిగ్గుచేటంటే జిందగీలో కూడా ఇట్లాంటి పరిస్థితి ఎక్కడ కూడా చూడలేదు. డబ్బులు ఇచ్చుడు వీళ్ళదే, డబ్బులు ఓటేయకుండా డబ్బులు లాక్కుని కూడా వీళ్ళదే. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఈ విధమైన డబ్బులు ఇచ్చి ఓట్లు తీసుకుంటుంది. అధికారంలో ఒకవేళ వస్తే వీళ్ళు పనులు చేసేదే ఉండదు. మీకు పని చేసి పెట్టాలంటే ఒక సినిమాల శ్రీకాంత్ హీరో అనుకుంటా, అందులో శ్రీకాంత్ గుండు చేయించుకుని ఉంటాడు. రాజకీయాలకు వస్తే మీకు మంచి లీడర్ కావాలా లేకుంటే డబ్బులు ఇచ్చే లీడర్ కావాలంటే, మాకు డబ్బు ఇచ్చే లీడర్ కావాలంటే ఆ స్థానికులు మరలా గెలిచిన తర్వాత వస్తారు. మా వాడల్లో ఇన్ని పరిస్థితులు ఉన్నాయి, నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకొని ఏం లాభం అనుకోని తిరగబడితే నేను మీ వాడకు ఖర్చు పెట్టిన 80 లక్షలు తీసుకొచ్చి ఇస్తేనే నేను ఆ వాడకొచ్చి అభివృద్ధి చేస్తా అన్నట్టుగా ఒక డైలాగ్ ఉంటుంది చూసారా? ఆ సీన్ చూసారా? యాజ్ it ఈజ్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లనే చేస్తుంది. కానీ అక్కడ గెలిచిన తర్వాత చేసిండు, ఇక్కడ గెలవక ముందే ఓటేయని వాళ్ళు మా డబ్బులు మాకు ఇవ్వండి, మీరు మాకు ఓటేయలే కదా, మిగతా డబ్బులు మాకు ఇవ్వండి. కాంగ్రెస్ ప్రభుత్వానికి భయపడిర్రు ఇక్కడ ఎవరు? జూబ్లీ హిల్స్ ప్రజలు. మొన్నటిదాకా మంచి ఊపు మీద ఉన్న ప్రజలు అక్కడ రౌడీలను దింపి కార్యకర్తలపైన దాడులు, ఆ ఓటర్లను బెదిరించుడు, బాట వెంబడి వెనక నడిచి నడిచి వారిని బెదిరించి ఓటేయమని, ఆ బుర్కా వేసుకున్న మహిళల్ని మరి బెదిరించి ఆ యొక్క ఓట్లు జరిగే కాడ తీసుకెళ్ళుడు, ఇటువంటి అరాచకాలను చూసుకోలేక కొందరు గుమ్మం గడప కూడా దాటలేదు. ఇప్పుడు వాళ్ళందరి లిస్ట్ని జల్లడబట్టి వెతికి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు అక్కడ స్థానికులు ఏం చేస్తున్నారంటే మేము ఇచ్చిన డబ్బులు మాకు ఇచ్చేయండి అన్నట్టుగా వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది వీళ్ళ వ్యవహారం, ఇది వీళ్ళ బండారం. కర్మగాలి కాంగ్రెస్ ప్రభుత్వం జూబ్లీ హిల్స్లో అధికారంలోకి వస్తే, నవీన్ యాదవ్ గెలిస్తే కథ వేరుంటుంది, మీరు ఊహించింది అని దానికన్నా వేరుంటుంది. దగ్గర దగ్గర 10,000కు పైగా, ఎంత వేలకు పైగా, 10,000కు పైగా దొంగ ఓటర్లు నమోదైంది. 10,000కు పైగా, ఈ 10,000కు పైగా దొంగ ఓట్లు నమోదు కావడం జరిగింది. ఎవరు వాళ్ళు? Non local candidates. వాళ్ళందరూ నాన్ లోకల్ క్యాండిడేట్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఓటింగ్ వేయడము మొదలుపెట్టడం కూడా జరిగింది. మోస్ట్లీ దాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే పట్టుకున్నారు. కానీ వాటి పైన ఎన్నికల కమిషన్ కూడా ఏమో చర్యలు తీసుకోలేదు, అక్కడున్న పోలీసు వాళ్ళు కూడా ఏం చర్యలు తీసుకోలేదు. ఇది పూర్తి స్థాయిలో ప్రిపేర్గా జరిగింది. అటువంటి ఎలక్షన్ ఇక మీరు చూస్తున్నారు కదా, కేసీఆర్ కూడా 10 ఏండ్లు ఎన్నికలు జరిపారు. ఎప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 ఏండ్ల పాటు ఆయన కూడా ఎన్నికవ్వడం జరిగింది, ఎన్నికలు నిర్వహించారు. కానీ ఏ విధంగా ఎన్నికల కోడ్ని ఉల్లంఘించలేదు. ఎంత పద్ధతిగా, ఎంత నీతిగా, ఎంత రాజసంగా నడుచుకోవాలి అట్లా నడుచుకునేటట్టుగా ఉండేది వ్యవహారము. ఒకవైపు రాహుల్ గాంధీ ఏమో ఓటు చోరీ జరుగుతుంది, మేము కాన్స్టిట్యూషన్ని కాపాడే వ్యక్తులము, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రక్షకులం అనుకుంటూ కాంగ్రెస్ పార్టీ డప్పులు కొట్టుకోవడము, అదేవిధంగా ప్రతి చోట బండిల్ బండిల్ కట్టలు పెట్టి ఇదంతా ఓట్ల చోరీ జరిగింది అనుకుంటూ ఏ విధంగా అయితే బయటికి తీశారో, ఈరోజు రాహుల్ గాంధీకే దడ పుట్టించేటట్టు ఒకవైపు రాహుల్ గాంధీ ఓట్ చోరీ అనే పేరుతో జరుగుతూ ఉంటే అతనికి మంచి పేరు వస్తూ ఉంది, ఆ పార్టీకి మంచి పేరు వస్తూ ఉంది, రాబోయే రోజుల్లో గెలిచేది కూడా కాంగ్రెస్ అని చాలామంది మాట్లాడుకున్న తరుణంలో ఒక్కడు చాలు ఆ పార్టీని సర్వనాశనం చేయడానికి. ఎవరది? revanth reddy. ఆ రాహుల్ గాంధీకి చెడ్డ పేరు రావడానికి ఒక్కడు చాలు, అది revanth reddy. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాహుల్ గాంధీ ఎక్కడ ప్రచారాలు చేసినా, ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా అక్కడ అడిగే క్వశ్చన్ ఒకటే, మరి మీరేమో ఇట్లా మాట్లాడుతున్నారు, మరి మీ పార్టీ గెలిచిన తెలంగాణలో revanth reddy ఏం చేస్తున్నారని క్వశ్చన్ అడిగేసరికి నో ఆన్సర్. ఎవరి దగ్గర? రాహుల్ గాంధీ దగ్గర ఆన్సరే లేదు. సో గిట్లా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ తోటి.